హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో ఏంటంటే, నేను లాస్ట్ టైం వీడియోలో మినీ వాటర్ ఫౌంటైన్ చూపించాను కదండి. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు ఆ వాటర్ ఫౌంటైన్ ఎలా తయారు చేశారు ఏంటి ఒక వీడియో పెట్టండి అనేసి అడిగారనమాట. అయితే నేను ఏం చేశానంటే, ఆ ఫౌంటైన్ తయారు చేసినప్పుడు వీడియో అయితే తీయలేదండి. అందుకనేసి నేను అది ఎలా తయారు చేశాను అనేది వీడియో అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ఫౌంటైన్ అనేది ఇంట్లో తయారు చేశానండి. అది ఎలా తయారు చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చూపిస్తానన్నమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా చేశాను అనేది మీకు అర్థమవుతుంది. అయితే మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఫౌంటైన్. మనం వేలకు వేలు ఖర్చు పెట్టి కొనుక్కోని అవసరం లేదండి. బయట మార్కెట్లో ఫౌంటైన్స్ చాలా కాస్ట్ ఉంటాయన్నమాట. మనకి సిమెంటు ఇసుక ఉంటే చాలండి, న్యాచురల్గా మనం చాలా బాగా తయారు చేసుకోవచ్చు. అయితే అది ఎలా తయారు చేశాను, దాని ప్రాసెస్ ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మనం శాండ్ ఉంటుంది కదండి, శాండ్ పిండి జల్లెడతో జల్లించుకొని తీసుకోవాలండి. అలాగైతేనే అంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట ఫౌంటైన్ అనేది, చాలా గట్టిగా వాటర్ అది లీక్ అవ్వకుండా. అయితే మా మేస్త్రి గారితో నేను మాలది కల్పిస్తున్నాను అనమాట. మనం గమేలా ఇసుక తీసుకుంటే గమేలన్నర సిమెంట్ తీసుకోవాలండి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది ఫౌంటైన్ మాత్రం. నేను వాళ్ళ హెల్ప్ తీసుకొని ప్లేట్ అనేది వేస్తున్నాను. అయితే చూడండి, ఫస్ట్ మనం మనకు నచ్చిన షేప్లో ఇలాగా మనం ప్లేట్ అనేది వేసేసుకోవాలండి. ప్లేట్ పోసుకోవాలి ఫస్ట్. చూస్తున్నారు కదా, ఈ ప్లేట్ పైన ఐరన్ ముక్కలు కూడా పెట్టామండి. ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుందని ఐరన్ పెట్టించానమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఐరన్ వేస్తే, వాటర్ అనేది లీకేజ్ ఉండదు. ఐరన్ పెట్టించి పైన ఒక లేయర్ వేయించాను. అలాగే ఇంకా ఇది ఆరిపోయిన తర్వాత వన్ డే తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసామండి. ఈ వర్క్ ఏంటంటే నాకు ఇలా చేయడం చాలా ఇష్టం, అందుకనేసి వాళ్ళ హెల్ప్ తీసుకొని, రాళ్లతో పని కదా, వాళ్ళ హెల్ప్ తీసుకొని చేశాను. వీడియో తీయడానికి కూడా సరిగ్గా కుదరలేదు అసలు. అయితే రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కాలువ రాళ్ళు అనమాట. ఈ కాలువ రాళ్ళు తెచ్చి న్యాచురల్ లుక్ ఉంటుందని తెచ్చి చేస్తున్నాను. ఇలాగా మనకు నచ్చిన షేప్లో మనం రాళ్ళతో సెట్ చేసుకోవాలండి. మనకి ఏ షేప్ కావాలి, ఎలా కావాలనేది మనకి ఇష్టం వచ్చినట్టు మనం సెట్ చేసుకోవాలి. అయితే ఇది పైప్ అండి, దాని లోపల నుంచి కనెక్షన్ ఇస్తున్నాం అనమాట. లోపల నుంచి కనెక్షన్ ఇస్తే ఏంటంటే వాటర్ అది బయటికి పోకుండా ఉంటుంది. ఇది పైప్ పెట్టేసి అది కనెక్షన్ ఇచ్చేసి ఇప్పుడు బయట వర్క్ చేస్తున్నాను అనమాట. పైన డిజైన్ కోసం ఇలా సిమెంట్ మాల్ ఎలా కలపాలని ఇందా చెప్పాను కదండి, సేమ్ అలా కలిపేసుకొని ఇలా ఉండల్లా తయారు చేసుకొని ఇలా పెట్టేస్తున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే మా ఆయనతో ఒక గ్లాస్ కూడా ఫిట్ చేయిస్తున్నానండి. గ్లాస్ పెడితే అక్వేరియంలా కనిపిస్తుంది కదా, ఫిషెస్ అవి వేస్తాం కదా, చూడ్డానికి బాగుంటుందనేసి గ్లాస్ అది సెట్ చేయించాను అనమాట. అయితే అదంతా వీడియో తీయడానికి అవ్వలేదు. గ్లాస్ అది పెట్టినప్పుడు కొంచెం ఇద్దరం ఇద్దరం వర్క్ చేయడము, దానివల్ల కొంచెం ఇబ్బంది అయిందనమాట వీడియోకి. ఫైనల్గా ఇలా సెట్ చేసామన్నమాట. రాళ్ళన్నీ అలా సెట్ చేసి మొక్కలు కూడా ఇలా అరేంజ్ చేసేసానండి. కొన్ని కొన్ని మొక్కలు దాని పైన పెట్టాను. ఇంకా వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. కాకపోతే ఇంకా దానికి మోటార్ అనేది కనెక్షన్ ఇవ్వలేదన్నమాట. నేను కింద మోటార్ కనెక్షన్ ఇవ్వలేదు. ప్లాంట్స్ అవన్నీ పెట్టేసి, అంటే కొంచెం ఈ రాళ్ళు సిమెంటు అది కూడా ఆరాలి కదా, అందుకనేసి అనమాట. అయితే ఈ బుద్ధ విగ్రహం మా మరిది గారు తెచ్చారండి నాకు, విజయనగరం నుంచి కొనుక్కొచ్చారు. నాకు చాలా నచ్చింది ఇది. అది అక్కడ సెట్ చేశానన్నమాట. అలాగా చూడండి ఎంత బాగుందో కదా. ఈ ప్లాంట్స్ అన్నీ వాటర్లో గ్రో అయ్యే ప్లాంట్సే పెట్టానండి. ఎందుకంటే చేపలకి కూడాని ఆక్సిజన్ అది అందుతుంది కదా, అలాగనేసి అలా అరేంజ్ చేశానన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒక రాయిపై ఒకటి పెట్టి అమర్చేసాము అంతే. ఇంకంతకుమించి ఇందులో పెద్ద విచిత్రం అయితే ఏమీ లేదండి. మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే పది చేపలు కొని తెచ్చామండి, గోల్డ్ ఫిష్లు అవి. ఆల్రెడీ ఈ ఆక్వేరియంలో వాటర్ వేస్తాను నేను. ఏడు బకెట్లు నీళ్ళు పట్టింది. అలాగా చాలా పెద్దగా కూడా ఉంది. చేపలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయి ఇవి. ఫ్రీగా ఉంటుందన్నమాట వాటికి ఆడుకోవడానికి కానీ తిరగడానికి కానీ. ఇంకా దాని సబ్మెరైన్ మోటార్ నుంచి కనెక్షన్ ఎలా ఇచ్చానని చూపిస్తాను చూడండి. ఇది మోటార్ అండి. ఇది ఇది సబ్మెరైన్ మోటార్ అనమాట. దీని నుంచి అది పైప్ కనిపిస్తుంది కదా, దాని నుంచి అలా పైప్కి లోపల నుంచి కనెక్షన్ ఇచ్చేసామన్నమాట. అలాగా చూస్తున్నారు కదా, వాటర్ వస్తుంది కదా, అదనమాట. అక్కడి నుంచి అలాగా కనెక్షను మనకి ఇలాగ నచ్చిన షేప్లో మనం పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట వాటర్ ఫౌంటైన్. ఇందులో మనీ ప్లాంట్ స్టెమ్స్ని, పీస్ లిల్లీ అవి పెట్టానండి. ఎందుకంటే చేపలు ఉన్నాయి కదండి, వాటికి ఆక్సిజన్ అవసరం అనమాట. వాటి రూట్స్ వల్ల చేపలకి ఆక్సిజన్ ఎక్కువగా లభిస్తుంది. అలాగే ఈ వాటర్ ఫ్లో ఉంది కదా, దానివల్ల కూడా ఎయిరేషన్ అవుతుంది. చేపలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదన్నమాట. దీనికి ఆక్సిజన్ మిషన్లు అలాంటివి ఏం అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆక్సిజన్ అందుతుంది. అలాగే ఈ చేపలు ఫ్లెష్ ఉంటుంది కదండి, అవి మొక్కలకి గ్రోత్ అవుతాయండి. ఇందులో పెట్టిన మొక్కలకి గ్రోత్గా ఉంటుంది అనమాట. వాటి వల్ల రెండు వారాలకు ఒకసారి, వారానికి ఒకసారి వాటర్ మార్చుకున్న ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే చేపలకు కూడా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదన్నమాట. మొక్కలు ఉన్నాయి కదా, అవి లైవ్గా అవి తీసుకుంటుంది ఆ ఫ్లెష్ ఏదైనా ఉందంటే.
వాటర్ కూడా ప్యూర్ అయిపోతూ ఉంటుందన్నమాట రూట్స్ వల్ల. ఇలా ఈ వాటర్ ఫౌంటైన్ తయారు చేసి పెట్టడం వల్ల మా ఇంట్లో ఒక కొత్త వాతావరణం క్రియేట్ అయ్యిందండి. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎక్కడో వాటర్ ఫాల్స్లో ఉన్న ఫీలింగ్ అనమాట. చాలా న్యాచురల్గా హ్యాపీగా అనిపిస్తుంది. మైండ్కి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఎంత స్ట్రెస్ ఉన్నా సరే అది ఇక్కడికి వచ్చేసరికి అది ఇంకా మటుమాయమైపోద్ది. అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఈ వాటర్ ఫ్లో సౌండ్ ఉంది కదండి, ఆ సౌండ్ వల్ల ఏంటంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. ఆ అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలా చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ పెడతానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.